ఫిర్యాదుల స్వీకరణకు మీకోసం అనే ఒక అద్భుతమైన వెబ్సైట్ని ప్రజలకు అందించడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ని ఎలా యూజ్ చేయాలో ఒకసారి చూద్దాం. మీరు ఫస్ట్ వెబ్సైట్ని ఓపెన్ చేయాలి ఏదైనా బ్రౌజర్లో, meekosam dot A P dot G O V dot in. ఇందులో ఫస్ట్ టైం మీరు రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది. దానికి కొంచెం కిందకి డ్రాగ్ చేస్తే సైన్ అప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సైన్ అప్ ఆప్షన్లో మీ ఆధార్ నంబరు, మీ మొబైల్ నంబరు, తర్వాత మీరు పాస్వర్డ్, ఏం పాస్వర్డ్ పెట్టాలనుకుంటున్నారో ఆ పాస్వర్డ్, మళ్ళీ రెండోసారి పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత సైన్ అప్ అనే బటన్ని క్లిక్ చేస్తే మీకు మొబైల్కి ఒక కోడ్ పంపించడం జరుగుతుంది. ఆ మొబైల్ మొబైల్ కోడ్ ఫీల్డ్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వెబ్సైటు ఆధార్తో అనుసంధానమై, ఆధార్ డేటాబేస్తో అనుసంధానమై ఉంది కాబట్టి అక్కడి నుంచి మీ డీటెయిల్స్ అన్నీ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో తర్వాత నుంచి మీరు ఏదన్నా కంప్లైంట్ కానీ, ఏదైనా ఫిర్యాదు కానీ ఏదైనా డిపార్ట్మెంట్కి ఇవ్వాలనుకుంటే ఇక్కడ యూజర్ నేమ్ కింద మీ ఆధార్ నెంబర్ ఇస్తారు. తర్వాత మీరు పాస్వర్డ్, అంతకుముందు ఏ పాస్వర్డ్ అయితే పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాలి. ఈ గ్రీవియన్స్ రకాల్లో రకరకాలు ఇక్కడ ఉన్నాయి. సోమవారం అర్జీల స్వీకరణ, జన్మభూమి అర్జీల స్వీకరణ, స్పెషల్ గ్రీవియన్స్, తర్వాత సాధారణ అర్జీల స్వీకరణ, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ government యొక్క డిపార్ట్మెంట్స్ అన్నిటికీ సంబంధించి మీరు ఫిర్యాదులను ఇవ్వచ్చు మీకు ఏమైనా సమస్య ఉంటే. అలాగే ఒకసారి మీరు లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మీరు ఏదన్నా ఫిర్యాదు ఇవ్వాలనుకుంటే ఫస్ట్ మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ నేను కృష్ణా జిల్లాను సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇది మీరు ఓకే అయిపోయింది. మీ జిల్లాను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ కంప్లైంట్ కానీ మీ ఫిర్యాదు కానీ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఏంటి అంతా రాసి ఇక్కడ అర్జీ నమోదు సెలెక్ట్ చేసుకోగానే మీకు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వస్తాయి. గృహ నిర్మాణ శాఖ, విద్యాశాఖ, పంచాయతీరాజ్, ఇలా రకరకాల శాఖలు వస్తాయి. మీరు సపోజ్ రెవెన్యూ శాఖ సెలెక్ట్ చేసుకుంటే దేనికి సంబంధించిన ప్రాబ్లం, ఇంటి స్థలమా, పొలం పట్టానా, పొలం సర్వే, పొలం తగాదా. సపోజ్ ఇంటి స్థలం సెలెక్ట్ చేసుకుంటే ఏం కావాలి, కొంత ఇంటి స్థలం కా కొత్త ఇంటి స్థలం కావాలి, ఆక్రమించిన ఇంటి స్థలం, సపోజ్ కొత్త ఇంటి స్థలం కావాలి. ఇప్పుడు మీరు ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వచ్చు. ఆధారు, ఇంటి స్థలము, ఇలా మండలం, గ్రామం, సర్వే నెంబర్లు. ఇక్కడ మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాసి సమర్పించండి. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని సమర్పించండి అనే బటన్ని క్లిక్ చేస్తే మీ అర్జీ government డిపార్ట్మెంట్కి వెళ్తుంది. వాళ్ళు పద్ధతి ప్రకారం సెలెక్ట్ చేసి సాల్వ్ చేస్తారు. తర్వాత మీరు తెలుగులో టైప్ చేయొచ్చు, లేదంటే ఇంగ్లీష్లో టైప్ చేయొచ్చు. మీరు తెలుగులో ఇంగ్లీష్లో టైప్ చేసినా ఇక్కడ తెలుగులో కన్వర్ట్ అవుతూ ఉంది, ఇది గమనించగలరు. తెలుగు అని నేను ఇంగ్లీష్లో టైప్ చేస్తే ఇది తెలుగులో కన్వర్ట్ అయిపోతుంది. సో మీరు మీ ఫిర్యాదుని తెలుగులోనే ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ వెబ్సైట్ అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే government డిపార్ట్మెంట్కి కంప్లైంట్స్ చేయటానికి. Thank you so much.